భారత్ రష్యా ఏ విధంగా కలిసి ఉన్నా మాకు అభ్యంతరం లేదు, ఆ రెండు ఏ విధంగా వ్యాపారం చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు. కాకపోతే ఆ రెండు కూడా పతనం వైపు ప్రయాణిస్తున్నాయి అంటూ ఈ ట్రంప్ అయితే అతను సోషల్ మీడియా ట్రూత్లోనైతే వ్యాఖ్యానించడం జరిగింది. రష్యా దగ్గర ఎట్టి పరిస్థితుల్లోనూ చమురు కొనొద్దని మేము చెప్పాం, అయినా సరే భారత్ మా మాట వినడం లేదు. పైగా మాపై కూడా సుంకాలు విపరీతంగా విధిస్తుంది, కాబట్టి మేము కూడా ఇప్పుడు 25% సుంకాలు భారత్పై విధిస్తామంటూ 25% సుంకాలు అయితే అమెరికా విధించింది. అయితే ఇప్పుడు మన మీద ఇప్పుడు ఆల్రెడీ ఉన్నటువంటి 10% సుంకాల పైన ఇది అదనంగా ఉంటుందా లేకపోతే మొత్తం కలిపి 25% ఉంటుందా అన్న విషయం తెలియలేదు. కానీ దీని ప్రభావం అయితే 25 నుంచి 30 బిలియన్ డాలర్ల వరకు ఉంటుంది. అయితే ఇప్పుడు భారత్ చైనా యొక్క బంధానికి బ్రేక్ వేయడానికి ట్రంప్ అయితే విపరీతంగా ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎందుకంటే భారతదేశం అలాగే చైనా ఈ రెండు దేశాలు రష్యాతో వ్యాపారం ఆపేస్తే, అంటే చమురు కొండం ఆపేస్తే, మిగతా వ్యాపారాలు కూడా ఆపేస్తే చాలా వరకు రష్యా ఆర్థిక వ్యవస్థ దిగజారిపోతుంది. తద్వారా అమెరికా చెప్పినట్లుగా వింటుంది, ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపుతుంది, లేకపోతే యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపదు అనేది ఇప్పుడు ట్రంప్కి ఒక విషయం అవగతమైంది. అప్పటి నుంచి కూడా భారత్ని అన్ని విధాలుగా నిరోధిస్తున్నాడు. సుంకాలతో భయపెట్టి ఇప్పటి వరకు అయితే చాలా వరకు ఆ నిరోధించడానికి ప్రయత్నాలు చేశాడు. కానీ భారత్ అయితే లౌక్యంగా ప్రదర్శిస్తూ లౌక్యంగా ఆయన దగ్గర మెదులుకుంటూ అటు నో చెప్పక ఎస్ చెప్పక అలాగే ఉంది. అయితే రష్యా దగ్గర మాత్రం చమురు కొండం ఆపలేదు. ఎందుకంటే మనకి ఒక బ్యారెల్ ధర $100 వచ్చేది, ఇప్పుడు $60 వస్తుంది. కాబట్టి ఇలాంటి సువర్ణ అవకాశాన్ని మనం ఎలా వదిలేసుకుంటాం? మనది కూడా ఆర్థిక వ్యవస్థే కదా. మన ఆర్థిక వ్యవస్థ బాగుపడాలంటే మనం ఏం చేయాలి? ఇదే చేయాలి. అక్కడ మన లండన్లో ఉన్నటువంటి దౌత్య కార్యాలయ వేత్తలు, అలాగే అమెరికాలో ఉన్నటువంటి మన ఎంబసీ కార్యాలయ వేత్తలు అందరూ కూడా అదే చెప్తున్నారు, మేమేంటి మా ఆర్థిక వ్యవస్థను ఆపుకోవాలా అని. మాకు తక్కువ ధరకు వస్తుంది సువర్ణ అవకాశం. ఇక్కడ రష్యాని ఆర్థికంగా మేము ఎక్కడ బలపరుస్తున్నాం? రష్యానే మాకు ఒక సువర్ణ అవకాశం ఇచ్చింది, మీరు కూడా అలాంటి అవకాశం ఇవ్వండి, మేము కూడా మీ దగ్గర కొంటామని చెప్తున్నారు మన వాళ్ళు. మనం ఇప్పుడు ఈరోజు ఈ విధంగా లాభపడడం కంటే కూడా రష్యాని ఇబ్బందులకు గురి చేయాలి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆగిపోతే ట్రంప్కి ఏమొచ్చేసి నోబెల్ శాంతి బహుమతి వస్తుంది. ఎందుకంటే భారత్ పాకిస్తాన్ యుద్ధం అయిపోయినని గొప్పలు చెప్పుకుంటున్నాడు, అలాగే ఇజ్రాయిల్ ఇరాన్ ఆ యుద్ధం ఆపానని గొప్పలు చెప్పుకున్నాడు, అలాగే ఇప్పుడు ఏమొచ్చేసి థాయిలాండ్ కాంబోడియా యుద్ధాన్ని కూడా ఆపాను అన్నాడు. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం కూడా ఆగిపోతే నేనే దీని అంతటికి కారణం, కాబట్టి నాకే శాంతి బహుమతి ఇవ్వండి, నోబెల్ శాంతి బహుమతి. నోబెల్ శాంతి బహుమతి వారు కూడా అలాగే ఉన్నారులేండి, అమెరికా ఏం చెప్తే అదే చేసే విధంగా ఉన్నారు. లేకపోతే మహమ్మద్ యూనస్ కిందకి ఇస్తారు వాళ్ళు. సరే ఇచ్చారు సరే, అంతమంది హిందువులు ఊచకోత కోసినా సరే వాళ్ళు దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు, కాబట్టి దాని మీద ఉన్న విలువే పోయింది. అయితే ఇప్పుడు భారత్ రష్యా బంధానికి ఈ విధంగా బ్రేక్ వేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ట్రంప్కి అటు రష్యా ఎలాగో వినడం లేదు పక్కన పెడితే, భారత్ లౌక్యంగా ప్రదర్శిస్తూ ట్రంప్ని అయితే పట్టించుకోవడం లేదు. ఈరోజు ప్రపంచంలోనే నేనే పెద్దనని నేను చెప్పినట్లుగా వినాలంటే ఎవడ వింటాడు? మహా అయితే ఒక 2-3 సంవత్సరాలు ఇబ్బందులకు గురైతే అవుతాం ఈ సుంకాల ద్వారా. కానీ దేశం యొక్క విలువల్ని తాకట్టు పెట్టేస్తామా? ఇంతకు ముందు నాయకత్వమా? 2014 ముందు నాయకత్వం కాదు కదా.